Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే మన టాపిక్, మనము ఏదో ఒక వస్తువు కొనుక్కుందాము, మంచి పని చేద్దాము, ఇల్లు కొనుక్కుందాము, కారు కొనుక్కుందాము, బంగారం కొనుక్కుందాము, లేదా ఏమీ లేదండి ఈ రోజుల్లో చీరలు మంచి మంచివి కొనుక్కుందామన్నా ఎవరితో అన్నా చెప్పామనుకోండి ఏమవుతుంది? అసలు కొనుక్కోకముందే కొనుక్కుందాం చేద్దాం అనుకున్నాం అని చెప్పామనుకోండి ఏమవుతుంది? ఆ పని సక్సెస్ అవ్వదు మ్యాక్సిమం. ఎందుకు అంటేనండి, ఈ భూమి మీదండి 99% ఎవ్వరికీ కూడాను అవతల వాళ్ళు ఎంత బాగుపడిపోతున్నారో అంటే వాళ్ళ కడుపులో ముందు నుంచి మన మీద కక్షలు కార్పణ్యాలు ఉండక్కర్లేదు. కానీ ఏంటంటే అబ్బో కొనేసుకుంది, అది బాగానే కొనుక్కుందిగా, మంచి చీరలు కొనేసుకుంటోంది, భలే కట్టేసుకుంటోంది, మంచి నగలు కొనేసుకుంటోంది, లేకపోతే అబ్బా అతను ఏమి ఇల్లు కట్టాడండి ఎంత బాగుంది, ఇలా రకరకాలు అంటారు, అనేసుకుంటారు. ఆహా ఇంకా కొనుక్కోకముందే కొనేసుకుంటున్నారు, బాగానే ఉన్నారు వాళ్ళు, వాళ్ళు బాగానే కొనేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఇదంతా ఎందుకండి అంటే నమ్మిన వాళ్ళకి ఒకటి, నమ్మని వాళ్ళకి ఒకటి. నరదిష్టి నరదిష్టి అంటాం, నరుడు కంటే నల్లరాయి బద్దలవుతుంది అంటాం. కొంతమంది నమ్మిన వాళ్ళకి నరదిష్టి ఉంది, నమ్మని వాళ్ళకి నరదిష్టి లేదు. అది ఎవరి డెసిషన్ వాళ్ళది, విన్నవాళ్ళు ఎవరిది వాళ్ళు అనుకోండి, ట్రాష్ అంతా నరదిష్టి లేదు అనుకుంటే అది మీ ఇష్టం. అయితే నరదిష్టి ఉంది లేదు అన్నది ఎవరి ఉద్దేశం వాళ్ళది. అది ఇలా చెప్పుకోవడం వల్ల ఏంటంటే నరదిష్టి ఉండా లేకపోయినా ఒక మాట మన ఒక ఎవరికన్నా కనీసం ఇంట్లో దగ్గర వాళ్ళకు కూడా అన్నమాట చెప్పకూడదు. నా ఉద్దేశం సుమండి, ఇది నా కేవలం నా ఒపీనియన్స్ మాత్రమే మీకు చెప్తున్నాను, ఇది అందరికీ కాదు, అందరు ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది ఎప్పుడో ఆ సంవత్సరం తర్వాత చేయబోయేది కూడా ఇప్పటి నుంచి ప్లాన్లు వేస్తారు, అంటే ప్లాన్ లేరు, చెప్పేస్తారు మేము ఇలా చేస్తాం అలా చేస్తాం. కానీ నాకు అనుభవం ఉన్నది నేను చెప్తున్నాను. నేను ఏదన్నా చెప్పాను అనుకోండి ఎవరికన్నా, ఆ పని గ్యారంటీగా ఫెయిల్ అవుతుందండి. ఏ విషయమైనా ఈవెన్ పూజ విషయం కూడా నేను పూజ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పాను అనుకోండి, నాకు ఫెయిల్ అయిపోతుంది, సక్సెస్ అవ్వదు. అందుకనే నేను ఏం చేసినా కూడా ఫస్ట్ సీక్రెట్గానే చేస్తాను. ఈవెన్ మా ఆయనకు కూడా కొన్ని కొన్ని చెప్పను, ఎందుకంటే కొన్ని అడ్డుపుల్లలు వేస్తారు, ఎందుకు ఇప్పుడు అవసరమా, ఈ పూజ చెయ్యాలా, ఈ వస్తువు కొనుక్కోవాలా అంటారు. అనగానే ఏమవుతుందంటే ఆ వస్తువు మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. Welcome అండి వీడియోలకి, అది ఇంతసేపు చెప్పాను కదా. అయితే మనం ఏదైనా ఒక మంచి విషయం చెప్పాలి చేస్తున్నాము అనుకున్నప్పుడు ఎంత ఉత్సాహంగా, ఎంత సంతోషంగా, ఉల్లాసంగా ఉంటుందో అసలు చెప్పనెలవి కానీ ఆనందం ఉంటుంది. మంచి పని చేస్తున్నాము, ఒక వస్తువు, ఒక కారు కొనుక్కుంటున్నాము, ఇల్లు కొనుక్కుంటున్నాము, ఏదో నగ కొనుక్కుంటున్నాము అన్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది మనకి. ఏమనిపిస్తుంది, మనకి తెలిసిన వాళ్ళందరికీ ఈ విషయం చెప్తే బాగుండు కదా, వాళ్ళు సంతోషిస్తారు కదా, మనం బాగుపడుతున్నాం అని. కానీ ఇందాకలే చెప్పాను కదండి, 99% వాళ్ళు ఈ రోజుల్లోని వాళ్ళకన్నీ ఉన్నా మనం కొనుక్కుంటే కొంచెం అలాగా చిన్న మాటన్న వాళ్ళ మనసులో చిన్న ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటుంది. అది వాళ్ళకని కాదు, ఇప్పుడు చెప్తున్నా నాకు ఉంటుంది, వింటున్న మీకు ఉంటుంది, అందరికీ ఉంటుంది. అది మానవ నైజం అండి. అది ఒకళ్ళని చూపించడం, ఒకళ్ళ గురించి అనడము కాదు, అది మానవ నైజం. ప్రతి మనిషికి అది ఉంటుంది. ఈ కలియుగంలో ఇది కొంచెం ఓ పాళ్ళు ఎక్కువ ఉందన్నమాట. అంటే ఒక విషయం ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, కొన్నిటిని ఆలోచించడం కోసం, కొన్నిటిని చెయ్యడం కోసమే అన్నమాట. అంటే ఆ పని చేసిన తర్వాతే చెప్పాలి, కొన్నిటిని మన మనసులో ఆలోచించుకుందుకోసం మాత్రమే ఉంచుకోవాలి. ఇది మీకు చిన్న కథ రూపంలో చెప్తాను. అసలు ఆ కథ రూపంలో చెప్పాను అనుకోండి మీకు బాగా అర్థమవుతుంది. అయితే మీరు అనుకోవచ్చు ఏంటి అన్నిటికీ కథలు ఏంటని. కథల వల్లండి మనకి మామూలుగా ఇలా మాట్లాడడం కన్నా కథలతోటి లేదా ఒక ఎగ్జాంపుల్స్ చెప్పామనుకోండి, విన్న వాళ్ళందరికీ బ్రెయిన్లో ఉండిపోతుంది చక్కగా. అంటే ఆ టైంకి అది మనం ఏదైనా పని చేసే టైంకి మనం అది చెప్పాలా వద్దా, ఇప్పుడు ఈ విషయం ఉంది చెప్పాలా వద్దా అని కానీ టక్కుమని కథ గుర్తుకొచ్చింది అనుకోండి, చెప్పాలా వద్దో డెసిషన్ మీరు తీసుకుంటారు తర్వాత. కానీ కథ గుర్తుకొచ్చిన తర్వాత మంచా చెడా అని కూడా మీరు ఆలోచించుకుందుకి అవకాశం ఉంటుంది. అనగా అనగా ఒక ఊర్లో నుండి శ్రీలక్ష్మి అని ఒక ఆవిడ ఉందండి. ఆవిడ ఎప్పటి నుంచో ఆవిడ చాలా చిరకాల కోరిక ఏంటి, మంచి ఇల్లు కొనుక్కోవాలి, కట్టుకోవాలి అని. కొనుక్కోవడమో కట్టుకోవడం అది అని. అయితే ఆవిడ ఏం చేసింది, ఒక ఇల్లు ఒక ప్లాట్ కూడా చూసింది, అన్నీ చూసి అన్నీ రెడీ పెట్టుకుంది. కొనుక్కొని అన్నీ అయిపోయిన తర్వాత మా ఆనందం కదా, ఇరుగు పొరుగు ఫ్రెండ్స్ ఉంటాం కదా, ఆ ఫ్రెండ్కి ఏం చెప్పింది, అమ్మ అమ్మ మేము ఈ నెలలోనే ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం అమ్మ అని చెప్పింది. విన్నావిడ విని సంతోషం అమ్మా అంటే బాగుంటుంది కదా, కానీ ఎవరివైనా ఏం చెప్తాం, ముందు నెగిటివ్ మాట్లాడతాం, ఫస్ట్ నెగిటివ్ పాయింట్స్ మాట్లాడిస్తాం. అలాగా ఆవిడ ఏమందంటే విన్న తర్వాత, అవునా అమ్మా ఆ ఏరియా అంత మంచిది కాదే, నువ్వు అక్కడ కొనుక్కుంటున్నావు, ఈవిడ కొంచెం పెద్ద ఆవిడ, అంత అక్కడ కొనుక్కుంటున్నావా, ఏరియా అంత మంచిది కాదు, అదంతా చుట్టుపక్కలంతా అది రకంగా ఉంటుంది, కొనుక్కునేది మంచి ఏరియాలో కొనుక్కోవచ్చు కదా, ఇంతకీ నువ్వు ఎంత పెట్టి కొంటున్నావు ఈవిడ చెప్పింది. అంత డబ్బా, అంత డబ్బులు పెట్టి అక్కడ కొంటున్నావా, అంత చెత్త ఏరియాలోనా, అయ్యో నీ డబ్బులన్నీ వేస్టే, తర్వాత అది రేటు పెరగదు, అనవసరంగా నీకు అన్నీ లాస్లోనే అయిపోతాయి, ఇన్ని లక్షలు పోసి ఇన్ని కోట్లు పోసి కొంటున్నావు, వేస్ట్ అమ్మా అనవసరంగాను అని ఇంకా అన్నీ నెగిటివ్ మాటలే మాట్లాడింది. ఓ పక్క రేటు పెరగదంది, జాగా మంచిది కాదంది, అదేంటో ఆ దిక్కు మంచిది కాదంది, అటువైపు వెళితే నష్టాలు జరుగుతాయండి, ఎన్ని చెప్పాలో ఆ ఇంటి గురించి అన్ని నష్టాలు ఈవిడ ఈ అమ్మాయి బుర్రలో, ఈ శ్రీలక్ష్మి బుర్రలోకి ఎక్కించింది. ఇక్కడ రేటు పడిపోతుందని అన్నీ చెప్పేశారు కదా పాప ఈవిడికి, ఈ శ్రీలక్ష్మికి ఆలోచనలో పడిపోయింది. అంతే కదండి, ఎవరైనా ఒక అంత అందులో అంత కాస్ట్లీది కొనాలంటే ఏది కొనాలన్నా కాస్ట్లీ ఎందుకంటే ఏ వస్తువు వాల్యూ ఆ వస్తువుకు ఉంటుంది. కొనాలనుకున్నప్పుడు ఆవిడ ఆలోచనలో పడిపోయింది.
నిజం కదా అక్కడ ఇలాగా అంటే అక్కడ ఉన్నది ఇంతే ఉంటుంది. ఇప్పుడు ఇంత చేసి చెప్పింది, దీంతో ఈవిడ చాలా భయపడిపోయింది. భయపడిపోయి అదేమో నిజమే కదా, ఇంత నష్టం అవుతుంది అంత నష్టం అవుతుంది, అనవసరంగాను మనకు వద్దులేండి అని భర్తకి పిల్లలకి నచ్చ చెప్పుకుంది, వదిలేసింది. ఈవిడ జాగా ప్లాటా కొనుక్కోలేదు, అది ఎవరో కొనుక్కున్నారు. కొనుక్కొని అక్కడ నువ్వా నేనా అని బిల్డింగ్ లేపేశారు. చక్కగా ఆ బిల్డింగ్ ఎంతో అందంగా కట్టుకొని ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారు వాళ్ళు. ఈ వీళ్ళకి తెలిసిన వాడు ఈవిడ వెళ్ళి అడిగింది, ఏమండి ఇలాంటి ఎవరు చెప్పారండి మీకు ఇవన్నీను? పుట్టిదండి ఈ జాగా చాలా మంచి జాగా, అసలు మీరు కొంటున్నారని తెలిసి మేము కూడా అనుకున్నాము, అయ్యో మనకు దొరకలేదని, కానీ మీరు డ్రాప్ అయిపోయారని బిల్డర్ ఫోన్ చేస్తే నేను వచ్చి కొన్నాను, చాలా బాగుందండి, మేము కొనరించి చాలా బాగుంది మాకు ఈ ఇల్లు, ఇప్పుడు మేము కొన్నది మా కోటి రూపాయలు, ఇప్పుడు మా కోటిన్నర ఇస్తామని వస్తున్నారు జనాలు, మాకివ్వండి మాకివ్వండి అని, 3 నెలల్లోనే ఇంత పెరిగింది, మీరేంటి ఇలా అంటున్నారు అని చెప్పనేసరికల్లా ఆవిడ ఎంత విచారించిందో. అప్పుడు ఆవిడ డెసిషన్ తీసుకుంది, ఎవరికి కూడా ఏ విషయం ముందు చెప్పకూడదు ఈ రోజు నుంచి అని. చూసారండి, అంటే అది ఈర్ష్య అవ్వచ్చు, అసూయ అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు. కొంతమంది ఏంటంటే ఈర్ష్యతోటి మన ఆనందాన్ని పోగొట్టాలి, అమ్మో వీళ్ళు ఎదగకూడదు, అసూయ పరులు కొంతమంది ఉంటారు, అందరూ కాదు కొంతమంది, అంటే మ్యాక్సిమం అంతా ఉంటారు. కొంతమంది ఏంటంటే కొనుక్కుంటే కొనుక్కున్నారులే మనకెందుకు, వాళ్ళు వాళ్ళు కొనుక్కొని వాళ్ళు ఏదో వాళ్ళు ప్రాప్తం ఉంటే వెళ్ళిపోతారు, మనకి రుణం తీరిపోతే వాళ్ళు వెళ్ళిపోతారులే మన పక్క నుంచిను, ఇలా ఏవో అనేసుకుంటాము. కొంతమంది ఏంటంటే బయటికి కనపడరు, అబ్బా కంగ్రాచులేషన్స్ అండి, ఇదండి అదండి అని పొగిడేస్తారు. మనసు అమ్మా వీడు మంచి ఇల్లు కొట్టేశాడు, మనకన్నా బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టేస్తాడు, మన ఇల్లు కన్నా ఇదా ఉంది అలా ఉందా అని మనసులో అనుకుంటూనే ఉంటారనమాట. కాబట్టి ముందు అందుకే చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళందరూ అలా చెప్పడం వల్ల ఏమిటవుతుందంటే మనలో డౌట్స్ ఎక్కువ పెరుగుతాయి, నమ్మకం తగ్గిపోతూ ఉంటుంది, భయం పెరుగుతూ ఉంటుంది. అయ్యో కొంటే ఏమో ఆవిడ అలా చెప్పింది, నిజంగా రేపొద్దున అలా అవుతే ఎంత నష్టపోతాను, ఇలా రకరకాల ఆలోచనలు డౌట్స్ వచ్చి అనవసరంగా మానసిక శాంతిని కోల్పోతాం. తర్వాత ఏంటంటే కొంతమంది నెగిటివ్గా మాట్లాడతారు కదండి, కొంతమంది మాట నెగిటివ్గా మాట్లాడిన అంత పవర్ ఉండవు, కానీ కొంతమంది చాలా పవర్ ఉంటాయి. అది మనలోని ప్రతికూలని పెంచి మన ఎందులోకి అంటే నెగిటివ్గా ఉండి మనం ఎందులోకి ముందుకు వెళ్లకుండా ఏ పని చేయకుండా ఏవీ కొనుక్కోకుండా ఎక్కడికక్కడ బ్రేక్స్ వేస్తూనే ఉంటుంది, ఆగిపోతూనే ఉంటాం. తర్వాత ఏంటంటేనండి, మనం సక్సెస్ అవ్వడానికి ముందు ఎవరికైనా చెప్పామనుకోండి, ఆ ఫోకస్ అంతా మన మీద పడింది అనుకోండి, అవతల వాళ్ళ చూపులు మన మీద పడ్డాయనుకోండి, మన పని అంతా చెదిరిపోతుంది, అవ్వదు, పని అవ్వదు, సక్సెస్ అవ్వదు. అంటే ఇప్పటిదాకా చెప్తే నష్టాలు చెప్పాను, ఇప్పుడు చెప్పకపోతే ఏం జరుగుతుందో చెప్తాను. ఎవరికైనా చెప్పలేదనుకోండి, మన ఫోకస్ అంతా దాని మీదే ఉంటుంది, ఇటు అటు ఆలోచనలలో. లేదంటే వాళ్ళు చెప్పినందువల్ల బుర్ర రకరకాల ఆలోచనలు వెళ్ళి దాన్ని పాడు చేసుకుంటాం. లేదు ఎవ్వరికీ చెప్పలేదు, మనం గుట్టుగా ఉంచుకున్నాం, మనమే ఆలోచించుకుంటాం, మనమే చూసుకుంటాం, ఎవ్వరి సలహాలు సంప్రదించాలి అంటే మరీ అంత ఏమన్నా ప్రాబ్లం ఉంటే తప్ప లేదు అక్కర్లేదు. కొంతమంది పండితులు ఉంటారు, వాళ్ళని పిలిచి ఆ వాస్తులు చూపించుకొని అలాగనమాట. ఏ విషయం అని ఇది ఇల్లు విషయం నేను చెప్తున్నాను. అలాగా మన ఫోకస్ అక్కడే ఉండి మన దశని మన దిశని చక్కటి మార్గంలో నడిపిస్తుంది, శక్తిని ఇస్తుంది. అంటే ఎవ్వరి ప్రభావం అక్కర్లేకుండా మన పనిని మనం, మన పనిలో మనం దృష్టిని కేంద్రీకరిస్తాం అన్నమాట. దానివల్ల మనలో శక్తి పెరుగుతుంది, నమ్మకం మన మీద మనకి నమ్మకం పెరిగి దృష్టిని కేంద్రీకరించి చక్కగా చేసుకోగలుగుతాం. అండి ఏదైనా పనండి ముందు చెప్పకూడదు. చెప్పకుండా మన అయిపోయాక సక్సెస్ అయిన తర్వాత చెప్పామనుకోండి, సర్ప్రైజ్ అని చెప్పి చెప్పామనుకోండి, ఎంతమందికి అండి నిజంగా కొంతమంది అన్నాం, కానీ మనకు ఆనందం ఉంటుంది కదా. కొంతమంది అందులో సంతోషించే వాళ్ళు కూడా ఉంటారు కదా. మన అన్నవాళ్ళు ఉన్నారు చూసారా, ఎవ్వరూ ఏడవరండి. ఎవరో దూరం వాళ్ళు తప్పితే సాధారణంగా మన అన్నదమ్ములు, మన అప్పచెల్లెలు, మన పిల్లలు ఇలాంటి వాళ్ళందరూ కూడాను సాధారణంగా బాధపడరు. అంటే పోన్లే వాళ్ళు బాగుపడ్డారనే సంతోషం ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పరు. కానీ ఆ సర్ప్రైజ్ ఉన్నది చూసారా, ఆ ఎఫెక్ట్ ఉంది చూసారా, ఎంత ఆనందం వినిస్తుందో, ఎంతమంది అబ్బా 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 అంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుందో అప్పుడు కదా. మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎందుకు? ప్రతి విషయంలోని మనం ఏది కొన్నాము అంటే అందులో నిర్ణయం మనమే తీసుకున్నాం, పనులన్నీ మనమే చేసుకున్నాం, ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు, ఎవరి నెగిటివ్ ఆలోచనలు మన బుర్రలోకి ఎక్కించుకోకుండా అన్నీ పాజిటివ్గా ముందుకు వెళ్ళాం కదా, సక్సెస్ సాధించాం కాబట్టి ఎంతో హ్యాపీగా ఉండగలుగుతాం. కాబట్టి అండి పని పూర్తయ్యేదాకా మౌనంగా ఉండడం ఒక రక్షణ కవచం లాంటిదన్నమాట. ఫస్ట్ అండి ఇల్లు గురించి అనుకోండి, ప్లాన్ పూర్తి అయిపోవాలి, పేపర్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే చెప్పాలి. టైంలో చెప్పానుకోండి గర్వంగా ఉంటుంది. ఎందుకంటే నేనే చేసుకున్నాను, నాకే అన్నీ వచ్చు, నేను ఎవరి మీద అంటే అది మన మనసులో అనుకోవాలి, బయటకు అనకూడదు. నేను బాగా సక్సెస్ఫుల్గా అన్నీ చేసుకోగలిగాను అనే మాట మనం అనుకున్నాం అనుకోండి, ఆ ఆనందం వేరుగా ఉంటుంది, ఆ సంతోషం చెప్పనలవి కాంది. ఇప్పుడు అర్థమైందండి? అయితే మీరు అనుకోవచ్చు, నేను ఆఖరిని నేను ఇది కూడా చెప్తాను, నాకున్న నమ్మకం ఉందండి, నరదిష్టి తప్పకుండా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అది కూడా అనుకోండి, నరదిష్టి వల్ల కూడా మనము ఏ పని చెయ్యలేం కాబట్టి ముందు చెప్పకూడదు అనేసుకుంటాం అన్నమాట. అది కాబట్టి ఇక నుంచి మీరు ఏదైనా పెద్ద విషయం చెయ్యాలనుకున్నారనుకోండి, ముందు చెయ్యండి, తర్వాత చెప్పండి. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీ ఎక్స్పీరియన్స్లు ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి, తెలుస్తుంది కదా సరదాగా కొంచెం కొంచెం చాలా కామెంట్ పెట్టండి. ఓకేనా? ఎలా ఉందో వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.